Hi everyone, welcome to Manavoori_vantillu. ఇవాళ మన ఊరు వంటింట్లో గోంగూర రోటి పచ్చడి చేద్దాం రండి. గోంగూర అంటే మన తెలుగు వాళ్ళకి, అది ఆంధ్ర సైడ్ వాళ్ళకి ఒక ఎమోషన్ అండి. సో ఇవాళ నా ఫేవరెట్ గోంగూర పచ్చడి మీకు చేసి చూపిస్తాను రండి. ముందుగా ఒక బాణీ పెట్టుకొని అందులోకి కొంచెం నూనె యాడ్ చేసుకోవాలి. నూనె కొంచెం వేడయ్యాక ఇందులోకి మనం ధనియాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఇవి రెండు కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇందులోకి పల్లీలు యాడ్ చేసుకోవాలి. పల్లీలు ఇష్టం లేని వాళ్ళు నువ్వులతో అయినా ఈ పచ్చడి ట్రై చేయొచ్చండి, రెండు బాగుంటాయి. ఇలా మొత్తం కలిపాక కొంచెం బాగా వేగిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం నూనె పోసి మనం ఇందాక చూపించిన విధంగా పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి ఇందాక మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరను యాడ్ చేసుకోవాలండి. ఇది నేను ఒక పెద్ద కట్ట గోంగూర తీసుకున్నాను, అంటే ఒక రెండు పిడికిల్, రెండు గుప్పిళ్ళు అనుకోండి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్నాక ఇందులోకి కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. కొంతమంది పసుపు వేయరండి, కానీ నేను కొంచెం వేసుకుంటాను, బాగుంటుంది అని. దాని తర్వాత ఇవి మొత్తం చక్కగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇందాక చూపించిన పల్లీల్ని ఇలా మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగా పొడి పొడి చేసుకోవాలండి. ఇలా మొత్తం దగ్గరికి వేగిన తర్వాత ఈ మొత్తం గోంగూరని, పచ్చిమిరపకాయల్ని ఇందాక మనం చూపించిన పొడిలోకి యాడ్ చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి మనం. ఇలా మనం పల్స్లో పట్టుకుంటే ఇలా కచ్చాపచ్చాగా మంచిగా అయ్యిద్ది, కానీ ఇది మెత్తగా పడితే బాగోదండి. దాని తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ఒకటి యాడ్ చేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలి. దాని తర్వాత మనం తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు కోసం ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసుకొని జీలకర్ర, అలాగే కొంచెం ఆవాలు, ఆ తర్వాత ఇందులోకి మినపప్పు, పచ్చిశనగపప్పు యాడ్ చేయాలి. దాని తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేయాలి. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేయాలండి, నేను ఆ క్లిప్ మిస్ చేశాను. మొత్తం ఇలా మగ్గిన తర్వాత పచ్చడిని తీసుకొని ఈ తాలింపులో వేసి మంచిగా మిక్స్ చేయాలి, మొత్తం పచ్చడికి పట్టేలాగా. ఇలా మొత్తం పట్టిన తర్వాత మనం తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ పచ్చడిలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా అందరూ ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank.